హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో ఈ రోజు మా సంగీతకి వడ్డానం కొనబోతున్నాం.
ఎస్.
అవును, ముకుంద జ్యువెలర్స్కి ఎందుకు రావాలి మరి?
ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ లేవు.
అలాగే విఏ స్టార్ట్ అవుతుంది
2 to 12%.
Yes, అందుకనే మన ముకుంద జ్యువెలర్స్ లో విఏ స్టార్ట్ అవుతుంది 2 నుంచి 12%, 12% హైయెస్ట్ అండి, అంతకు మించి లేదు. అలాగే మేకింగ్ ఛార్జెస్ 0. సో మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి ఇచ్చినా కానీ జీరోలోనే మేకింగ్ ఛార్జెస్ వేసి ఇస్తున్నారండి. ఎంత మంచిగా ఉంది కదా వినటానికి, చాలా హ్యాపీ అన్నమాట. అండ్ అలాగే మీరు ఎక్కడెక్కడ ఉన్నా కానీ, మీరు అంటే మేము చాలా దూరంలో ఉన్నాం, Mukunda jewellers మా దగ్గర లేదు ఎలాగా అనుకునే వాళ్ళకి ఆన్లైన్ ద్వారా కూడా Mukunda jewellers మీకు జ్యువెలరీని అందిస్తుందండి. సో ఆన్లైన్ ద్వారా కూడా షాపింగ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను నెంబరు. ఆ నెంబర్ ద్వారా మీరు ఆ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, అలాగే వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, దాని తర్వాత వాళ్ళతో డిస్కస్ చేయండి. మీకు కావాల్సిన విధంగా కనుక్కొని వివరాలన్నీ వచ్చాక ఆన్లైన్లో షాపింగ్ చేసుకోండి. ఇవన్నీ వద్దనుకుంటే రండి, Mukunda jewellers Kukatpally లో ఉంది, kothapetలో ఉంది, అలాగే మా Khammamలో కూడా ఉంది. సో ఇప్పుడైతే మేమైతే వడ్డానం చూడటానికి వెళ్తున్నాము లైట్ వెయిట్లో, మీకు కూడా చూపిస్తాను రండి. సో హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా చాలా బాగున్నాను. సో లైట్ వెయిట్ వడ్డానాలా?
Yeah sir.
First దీని గురించి చేద్దామా?
యా సార్, ఇది complete plain sir.
Okay
Plain వచ్చేసి ఎంగ్రేవింగ్ వర్క్ వస్తుంది, మీరు చూసుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ డిజైన్ కూడా బ్యాక్ అంటే శారీ డిజైన్ కూడా కనబడుతుంది మనకి బ్యాక్ సైడ్.
ఓకే,
మధ్యలో వచ్చేసి లక్ష్మీదేవి డిజైన్ ఇచ్చారు సార్. ఇక మాకు లక్ష్మీదేవి వద్దు అనుకుంటే చిన్న పెండెంట్ వస్తుంది, కావాలంటే హ్యాంగ్ చేసుకోవచ్చు మనం.
లక్ష.
లాకెట్ టైప్ వస్తుంది కదా సార్, డిటాచబుల్ కానీ డిటాచబుల్గా కూడా పెట్టుకోవచ్చు మీరు ఇక్కడ.
ఓకే, ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు ఇది చూడండి. సెల్ఫ్లోనే డిజైన్ ఇచ్చేసారు.
Yeah sir.
And black coating లా కనిపిస్తుంది కొంచెం కలర్ లైన్, బట్ గోల్డ్ మొత్తం ప్యూర్ గోల్డ్, ఇంకా గోల్డేనండి, ఏం లేదు దీంట్లో.
Yeah sir,
ఎంత వెయిట్ ఉంది ఇది ప్రవీణ్?
130 gram sir, 130 gram
130 grams. చాలా చాలా బాగుంది. ఎలా ఉంది?
చాలా బాగుంది.
సార్. పెట్టుకొని చూస్తారా మేడం?
ఎస్.
ఒకసారి పెట్టుకొని చూస్తారండి. ఓకే, చాలా చాలా అవును అవును, nice, thank you.
చాలా ఫ్లెక్సిబుల్గా కూడా ఉంది.
Next next ఇలా రండి, ఇది చూపించండి.
కంప్లీట్ ఫ్లెక్సిబుల్ వస్తుంది సార్ మనకి, స్టిఫ్నెస్ కాకుండా మనకి ఫ్లెక్సిబుల్ వస్తుంది. కంప్లీట్ అష్టలక్ష్మి టైప్ వస్తుంది, Lakshmidevi and ruby and emerald stones వస్తుంది. కింద వచ్చేసి మనకి rice pearls and emerald beads ఇచ్చారు సార్.
ఓకే, చాలా చాలా బాగుందండి.
యా సార్, లైట్ వెయిట్ వస్తుంది, 74 గ్రామ్స్ వస్తుంది సార్ ఇది.
74 గ్రామ్సేనా?
Yeah sir.
74 గ్రామ్స్లో ఫ్లెక్సిబుల్లో ఇంత మంచి అసలు చాలా చాలా బాగుంది.
వడ్డానం వచ్చేస్తుంది 70.
చూసారా ఎంత బాగుందో, అదిరిపోలే. నెక్స్ట్ ఇది కూడా లైట్ వెయిట్ అనుకుంటా.
యా సార్, ఇది బేబీ సార్, చిన్నపిల్లల వడ్డానం.
ఓకే, చిన్నపిల్లలకి కోసం అంటండి, అంటే ఫంక్షన్స్ అవుతాయి కదా చిన్న చిన్న అకేషన్స్కి వాటికి పిల్లలకి.
యా సార్, లక్ష్మీదేవి అండ్ అటు ఇటు పికాక్ ఇచ్చేసి కింద హ్యాంగింగ్ ఇచ్చాడు sir, gold balls and hanging ఇచ్చాడు.
ఇది ఎంత పడుతుంది?
ఇది 85 గ్రామ్స్ ఉంది sir. Yeah Sir.
85 grams. Super, చాలా బాగుంది కదండి. అండ్ నెక్స్ట్ ఇది
ఇంకొద్దిగా హెవీ కావాలనుకుంటే మనకి కంప్లీట్ కుందన్ వర్క్లో వస్తుంది సార్. మనకి కంప్లీట్ నక్షి అండ్ కుందన్ వర్క్లో వస్తుంది.
ఓకే okay.
Complete Lakshmidevi and peacocks with combination వస్తుంది మనకి. కింద చూసుకున్నట్టయితే సోచి పల్స్ అండ్ ఎమరాల్డ్ బీడ్ ఇచ్చాడు సార్ కింద.
అసలు ఎంత బాగుందో, ఎంత గ్రాండ్గా ఉందో.
యా సార్,
ఇదెంత నెట్ వెయిట్ ఎంత ఉంది ఇది?
దీని నెట్ వెయిట్ వచ్చేసి సార్ మనకి 135 గ్రామ్స్ ఉంది సార్.
135 గ్రామ్స్కి ఇంత గ్రాండ్ లుక్ చూడండి, అదిరిపోలే. చాలా చాలా బాగుంది అబ్బా ఇదైతే నాకు. సో ఇలాంటి బోల్డ్ అని కలెక్షన్స్ అయితే మన Mukunda jewellers లో అవైలబుల్గా ఉన్నాయండి. అతి తక్కువ గ్రాముల నుంచి మీకు కావాల్సిన వెయిట్ వరకు అన్ని సూపర్ కలెక్షన్ అయితే మన Mukunda jewellers లో ఉంటాయి 3 బ్రాంచెస్లో. సో డెఫినెట్గా విజిట్ చేయండి, మీకు కావాల్సిన ఐటమ్ తీసుకొని వెళ్ళండి. సో ఇందులో మేమైతే మాకు నచ్చిన ఐటమ్ మేము సెలెక్ట్ చేసుకుంటాం, మీరు కూడా వచ్చి సెలెక్ట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తుండండి Mukunda jewellers, Kothapet, Kukatpally, Khammam. So ఇది వచ్చేసి కొత్తపేట అండి. ఈ వీడియోస్ చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.